ఇచ్చారు ఒక్కొక్క ఎమ్మెల్యేని ఆఫ్ the రికార్డులో ఆ పేపర్లకు చెప్పకుండా ఒకసారి చిన్న మెసేజ్ పెట్టి లోకేష్ గారినో చంద్రబాబు గారినో, మీరు ఇంతవరకు ఈనాడికి జ్యోతికి అర్రజన్ మీడియాకి ఎంతెంత డబ్బులు ఇచ్చారు అడ్వర్టైజ్మెంట్ రూపంలో కానీ లేకపోతే వేరే రూపంలో కానీ అని చెప్పి అడగండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎంత డబ్బులు వాళ్ళు సంపాదించుకుని ఉంటారో ఇలా అడ్డం పెట్టుకుని.
హ్మ్. అదే గదా! అవును.
వీళ్ళ మీద నెగిటివ్ స్టోరీలు రాసి కూడా డబ్బులు తింటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan మీద లేకపోతే వైసీపీ మీద రాస్తాడు ఎవరు డబ్బులు ఇయ్యడు మార్చమని చెప్పి.
హ్మ్. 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 అవును.
తెలుగుదేశం వాళ్ళ మీద కనుక నెగిటివ్ రాస్తే లేనిపోని రిస్క్, బాబు గారి నోటీసులో నెగిటివ్ అయిపోతామన్న ఉద్దేశంతో ముందు ఒకసారి నెగిటివ్ రాస్తున్నారు, ఆ తర్వాత డబ్బులు ఇచ్చాక పాజిటివ్గా రాస్తున్నారు. ఒకే నాయకుడి మీద రెండు రకాలు వస్తున్నాయి చూడండి అక్కడ.
కానీ సార్ ఇక్కడ కొలికపూడి వ్యవహారంలో చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా పార్టీకి ఇబ్బందేనా? ఎందుకు అంటే నిన్న జరిగిన దాంట్లో ఓకే, ఎవరు వెర్షన్ ఎవరు రాసినా సరే అసలు విషయం ఏంటి, ఆయన కేశినేని చిన్ని 5 కోట్ల రూపాయలు తీసుకున్నారు అనే దానికి సంబంధించి ఈయన స్టేటస్లు ఏవైతే పెట్టారో దాని గురించి లోపల ఏం అడిగారో దాని మీద విచారణ జరుగుద్దో లేదో పక్కన పెట్టేస్తే, బహిరంగ వేదికల మీద మాట్లాడాల్సిన మాటలు అంతర్గతంగా మాట్లాడాల్సిన మాటలు మీకు తేడా తెలియదా? అంతర్గతంగా మాట్లాడాల్సింది బయట ఎందుకు మాట్లాడారు అని క్రమశిక్షణా సంఘం అడిగిందని, దానికి ఆయన పొంతం లేని సమాధానం చెప్పారని. అంటే ఇక్కడ అది మాట్లాడాలా వద్దా అనేది మాత్రమే చర్చిస్తారా? నిజంగా అక్కడ జరిగిందా లేదా అనేది చర్చించరా? రేపొద్దున్న ఈ యాంగిల్లో గనక ఆయన మీద ఒకవేళ నిజంగా వేటేస్తే అప్పుడు ప్రజల్లోకి నిజంగా 5 కోట్లు తినేసారేమో ఒక ఎమ్మెల్యే దగ్గర, ఆ విషయానికి సంబంధించి తేల్చలేదు, ఇందులో దొంగ ఎవరు అనేది ఆ చర్చ రాదా?
ఆయన పొంతనలేని మాటని వీళ్ళు ఎందుకు అంటున్నారంటే, ఇక్కడ కేశినేని చిన్ని నిన్నేమనలేదు కదా అంటారు వీళ్ళు తెలివిగా.
ఓకే.
ఇక్కడ బేసిక్గా ఇతని మీద అవినీతి ఆరోపణలు చేశారు కొలికపూడి మీద, లైంగిక వేధింపుల కేసు కూడా పెట్టబోయారు కదా దాంట్లో.
అవును, ఫస్ట్ అది. అవును, ఆయన కూర్చున్నాడుగా అప్పుడు దీక్ష కూర్చుని నాకు తేల్చాలన్నాడుగా ఆయన కూడా.
అన్ని రకాలు చేశారు అతన్ని, వెంటాడారు వేటాడారు అతన్ని.
అవును.
ఇతని మీద అవినీతి ఆరోపణలు చేశారు, డబ్బులు ఇవ్వట్లేదని.
కానీ ఆయన పోరాడాడు పాపం.